నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్కి స్వాగతం.
అందుకని ఈ సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా ఎంపీడీఓ గారు కోరుతున్నాను.
మళ్ళీ వెనుకబడిన ప్రజలకి సబ్సిడీ పైన రుణాలు అందజేయడానికి మన గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విధంగా ఆర్థికంగా వెనుకబడిన అన్ని రకాల కులాలకి మన బ్యాంకు పరిధిలో మొత్తం నలభై మూడు రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది. దీంట్లో బీసీ కార్పొరేషన్ ద్వారా ముప్పై రుణాలు, అదేవిధంగా ఈబీసీ కార్పొరేషన్ ద్వారా కాపు సామాజిక వర్గానికి నాలుగు, రెడ్డి సామాజిక వర్గానికి మూడు, అంటే కాపు అంటే బలిజ అంటారు కదా అదనమాట. రెడ్డి సామాజిక వర్గానికి మూడు, కమ్మ సామాజిక వర్గానికి మూడు, ఆర్యవైశ్య సామాజిక వర్గానికి ఒకటి, బ్రాహ్మణ సామాజిక వర్గానికి రెండు, మొత్తం నలభై మూడు రుణాలు మంజూరు చేయడం జరుగుతుంది. దీనిలో మూడు రకాల స్లాబ్లు ఉంటాయి. స్లాబ్ వన్ కింద వచ్చేసి రెండు లక్షలు యూనిట్ కాస్ట్ ఉంటుంది. దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఒక లక్ష వరకు సబ్సిడీ ఉంటుంది. అదేవిధంగా స్లాబ్ టూ అంటే రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు రుణం ఉంటుంది. దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. తర్వాత స్లాబ్ త్రీ కింద మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు రుణం ఉంటుంది. సబ్సిడీ వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది అన్నమాట. ఈ విధంగా మనకి చాగనం బ్యాంకుకు సంబంధించి మొత్తం బీసీలకి ఏడు, కాపు ఒకటి, ఈబీసీలకి మూడు, మొత్తం పదకొండు రుణాలు వస్తుంది. అదేవిధంగా సైదాపురం బ్యాంకుకి సంబంధించి బీసీలకి ఒకటి, కాపుకి ఒకటి, ఇతర వర్గాలకి రెండు, మొత్తం పదకొండు యూనిట్లు ఉంటుంది. అదేవిధంగా ఊటుకూరుకి బీసీలకి ఏడు, కాపుకి ఒకటి, ఈబీసీకి రెండు, మొత్తం పది రుణాలు ఉంటుంది. కలిచేడు బ్యాంకుకి సంబంధించి బీసీలకి ఎనిమిది, కాపుకి ఒకటి, ఈబీసీలకి రెండు, మొత్తం పదకొండు రుణాలు. మొత్తం మీద మన సైదాపురం మండలంలో నలభై మూడు మందికి మొదటి విడతగా ఈ రుణాలు అందజేయడం జరుగుతుంది. దీన్ని పదహారో తారీఖు లోపల ఓబీఎంఎంఎస్ ద్వారా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. బయట మన ఆన్లైన్ సెంటర్లో కూడా నమోదు చేసుకోవచ్చు. కాబట్టి పదహారో తారీఖు లోపల దరఖాస్తు చేసుకోవాల్సిందిగా మన సైదాపురం మండల ప్రజలకి తెలియజేస్తున్నాం.
దేనికి సార్?
మనం మీటింగ్ పెట్టేటప్పుడు ప్రతి అధికారి అటెండ్ అవ్వాలనేది ఈరోజే తీర్మానం చేయండి. తీర్మానం చేస్తేనన్నా ప్రతి అధికారి కూడా ఈ మీటింగ్కి అటెండ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే గ్రామాల్లో పంచాయతీలు ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలు సర్పంచులు ఇద్దరు కలిసి పనిచేస్తేనే అది అభివృద్ధి జరుగుతుంది. కానీ ఆమె చెప్పింది ఏం చేయలేదు, ఏం చెప్పింది ఆమె చేయలేదంటే ఆ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగే పరిస్థితే లేదు. అందుకని అలాంటి ఆమె సహకరించిన సెక్రటరీని వేరే పంచాయతీకైనా ట్రాన్స్ఫర్ పెట్టించండి. లేకపోతే ఆమెతో కలిసి ఇద్దరు కలిసి పనిచేస్తేనే, ఆమె ఇద్దరు కలిసి పనిచేసినప్పుడే అది అభివృద్ధి పదవిలో నడుస్తుంది ఆ పంచాయతీ. లేకపోతే అట్లే ఆమె పదవి కాలం అంతా అయిపోతూ ఉంటుంది. అందుకని పంచాయతీ సెక్రటరీలు కూడా నేను ఒకటే కోరుకునేది, మనం ఆ గ్రామ అభివృద్ధిని కోరుకునే దానికోసమే మీరు కూడా వచ్చింది. ఆ గ్రామంలో ఏదన్నా తప్పు జరిగితే అప్పుడు మీరు ప్రశ్నించి ఇది తప్పమ్మా, ఇది చేయకూడదమ్మా అని అంటే దానికి ఒక అర్థం ఉంటుంది. ఆమె మంచి చేస్తానన్నప్పుడు మీరు కూడా ఆ పంచాయతీ సహకరించండి. సహకరించితేనే కదా ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది. అందుకని మీరు అందరూ కూడా ఆలోచించి అధికారులు కూడా మీరు ఖచ్చితంగా తీర్మానం అయితే పెట్టండి సార్. ఈరోజు మళ్ళా జనరల్ బాడీ మీటింగ్కి అందరూ అటెండ్ అవ్వాలి. పంచాయతీ సెక్రటరీలు సగం మంది రాలేదండి, నాకు తెలుసు, అందరూ చూస్తూనే ఉన్నాను నేను. ఎవరు రాలనేది కూడా నేను ఇప్పుడే చెప్పేయగలుగుతాను, కానీ ఎందుకులే అని చెప్పని ఆల్మోస్ట్ అందరూ ఖచ్చితంగా ఇప్పుడు సర్పంచ్ రాకపోతే అది వేరే విధంగా, మనకు గవర్నమెంట్ ఉద్యోగంలో ఉండి కూడా రాకపోతే ఈ ఒక్కరోజే కదా ఉంటాం మేము, మీ బాధలు మాకు చెప్పుకో, మా బాధలు మేము చెప్పుకునేది ఈ ఈ బాడీ మీటింగ్లోనే కదా. తర్వాత మేము ఏం చెప్పుకోవాలన్నా ఎవరు అందుబాటులో ఉండరు. అందుకని ఖచ్చితంగా మీరు తీర్మానం చేయండి, ప్రతి మీటింగ్కి ప్రతి అధికారి అటెండ్ అవ్వాలి, ఖచ్చితంగా అటెండ్.
యూరియాని కూడా దాదాపుగా ఐదు వందల మెట్రిక్ టన్నుల యూరియాని అన్ని రైతు సేవా కేంద్రాల పరిధిలో రైతులకి వారందరికీ కూడా అందజేయడం జరిగింది. అలాగే సొసైటీస్ ద్వారా కూడా డెబ్బై మెట్రిక్ టన్నుల యూరియాని కూడా రైతు సోదరులకు కూడా మేము అందించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి మంగళ బుధవారాల్లో పొలం పిలుస్తుంది కార్యక్రమం ద్వారా మేము అన్ని రైతు సేవా కేంద్ర పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలని కూడా క్షేత్ర ప్రదర్శన అనేది చేస్తున్నాము. ఇందులో ముఖ్యంగా మాకు ఈ బీపీటీ తర్వాత B P T five two zero four, R N R one five zero four eight, M T U ten ten రకాలని ఇక్కడ సైదాపురం మండలంలో వేయడం జరిగింది. ముఖ్యంగా B P T five two zero four రకం చూసుకున్నట్టయితే B P T five two zero four Tummaltalpur గ్రామంలో మేము చేసిన ఫీల్డ్ విజిట్లో బ్లాస్ట్ అగ్గి తెగులు అనేది ఎక్కువగా గమనించడం జరిగింది. ఇందుకు గాను ట్రైసాక్లోజాల్ కాంపౌండ్స్ని మేము ఫార్మర్స్కి కూడా రికమెండ్ చేయడం జరిగింది. అలాగే ఆర్ఎన్ఆర్ అలాగే కేఎన్ఎం వెరైటీస్ చూసుకున్నట్టయితే ఇవి కొంచెం ఎర్లీగానే పానికల్ ఇనిషియేషన్ అనేది చేయడం వచ్చింది ఈ పంటకి. వాటికి ముఖ్యంగా రైతు సోదరులు కూడా కొంచెం హైరాణ పడాల్సిన అవసరం లేదని చెప్పేసి పొలం పిలుస్తుంది గ్రామ సభ ద్వారా రైతులందరూ కూడా తెలియజేయడం జరిగింది. కాకపోతే మనకి ఇప్పుడు
జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో మూడు వేల రెండు వందల నాలుగు మంది విద్యార్థులు చదువుతున్నారు. దాంట్లో హై స్కూల్లో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి మూడు పాఠశాలలు, తుమ్మలతలపూరు, కలిచేడు, కలిచేడులో ఇంకో ప్రాథమిక పాఠశాల. పాఠశాలలు వాటిలో ప్రాథమిక పాఠశాలలు డెబ్బై రెండు, ప్రాథమికోన్నత పాఠశాలలు ఆరు, ఉన్నత పాఠశాలలు ఏడు.
అధికారుల దృష్టికి తీసుకొని వస్తే సాధ్యమైనంత వరకు వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తారు. అందువల్ల అందరూ కూడా ఈ సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా ఎంపీడీఓ గారు కోరుతున్నారు.
మళ్ళీ.
ఇప్పుడు చేసిన పనులకు బిల్లు పెట్టమంటే నేను పెట్టను అంటుంది. మేమేం చేయాలి సార్?
మాకేమీ సమాధానం చెప్పడం లేదు. అదేమంటే సీక్రెట్ మాకు ఏది చెప్పడం లేదు. అది అంటే పాత బిల్లులు పెట్టండి, పాత బిల్లు పెడితే నేను చేస్తానంటుంది. నేను నా వల్ల ఏ పని చేయలేకున్నాను సార్ గ్రామంలో.
చెప్పండి.
అట్లా
కూర్చున్నారు మారిస్తారు కూడా.
ఎవరున్నారు? ఏమ్మా? అవును, రెండు రోజులు ఆపండి, జాయింట్ ఇన్స్పెక్షన్ చేసేసి మనం అయిపోయిన దాకా కొంచెం ఆపమని చెప్పండి.
అదే.
మా నెక్స్ట్ నెక్స్ట్ ఫ్రైడే మా వాళ్ళు వస్తారు, మా సర్వే మేము అందరం జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి రెండు రోజులు డిలే అవుతుంది అంతే కదా.
ఏం ప్రాబ్లం చూస్తాం సరే మేడం, సార్కి ఇంటిమేట్ చేస్తాం మేడం.
చెప్పండి, మీరు ఇంటిమేట్ చేయండి.
మా తరపున మేము ఇంటిమేట్ చేస్తాము.
అంటే ఇక్కడ మనకి పబ్లిక్ అబ్జెక్షన్ చేస్తున్నారు కాబట్టి
అదైతే వాస్తవంగా ఇస్తున్నారు. అది మీరు అన్నట్టుగా ఎంత ఏంది?
అవును సార్, నేను నేను తెలియదు నీకేం చెప్తావు అంతే ఉంది. అది ఎట్లా చేయాలో చెప్పండి. రోడ్డు మీద చేస్తారా, నడికగా చేస్తారా?
వాళ్ళిద్దరిని పిలిపించండి సార్ ఒకసారి, ఇక్కడ కూర్చోబెట్టి ఇద్దరిని మాట్లాడదాం. ఇంకా వేరే వాళ్ళు ఎవరు రావద్దు, గ్రామస్తులు ఎవరు రావద్దు.
ఎవరుద్దు.
గ్రామస్తులు ఎంటర్ అయితే ప్రాబ్లం సాల్వ్ కావట్లా.
సర్పంచ్ రిజర్వేషన్ ఇచ్చారు.
ఇద్దరు రైతులు చేరితే అయితేనే అక్కడ సాల్వ్. సర్వే సర్వే సర్వే
ఇప్పుడే సార్.
నేను సర్వేకి రాస్తున్నాను, నేను ఫోన్ చేస్తాను, ఫోన్ చేపిస్తాను. మీ ఫోన్ నెంబర్ దాంట్లో ఇచ్చున్నారు కదా, ఫోన్ చేసి వస్తారు.
నేను అర్జీ ఇచ్చిన ఎంపీటీవీ గారు అర్జీ ఇచ్చిన మీకు ఇచ్చా, మీరు చూశారు. అసలు ఇప్పుడు రిప్లై లేకపోయా.
సర్వే గారు సర్వే గారు ఇస్తారు కంపల్సరీగా. మీరు.